ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వివాహ యోగం ఉన్న రాశుల వారు ఏ రాశుల్లో జన్మించిన వారికి వివాహ యోగ సూచనలు ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ముందుగా మన ఛానల్లో ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత చాలా మార్పులు వస్తాయి. ప్రేమించే వ్యక్తితో జీవితాంతం కలిసి సంతోషంగా ఉంటే ఇక జీవితానికి ఏమక్కర్లేదు. హిందూ మతంలో వివాహానికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. సాంప్రదాయం ప్రకారం వివాహ వేడుకలు జరుపుతారు. పెళ్లి అనేది కేవలం ఇరువురు వ్యక్తులకు సంబంధించినది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించినది. అయితే పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు తీసుకోవద్దు. జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆ వ్యక్తితో మీరు జీవితాంతం సంతోషంగా ఉండగలరా లేదా అనేది చూసుకొని అప్పుడే మీరు పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకోండి. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకున్న పన్నెండు రాశులలో ఆరు రాశుల వారికి ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ యోగం బలంగా సూచిస్తుంది. ఆ ఆరు రాశుల వారు ఎవరో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహం కానున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి మే రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల ముందు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మే రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగవ తారీఖు వరకు మధ్యకాలంలో వివాహ ప్రయత్నాల విషయంలో అనుకూలతలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఆటంకాలతో కూడిన అనుకూలతలే సూచిస్తున్నాయి. గురువు యొక్క సంచారం ఉండడం వల్ల మే పద్నాలుగు వరకు వివాహ ప్రయత్నాల్లో చాలా వరకు అడ్డంకులు సూచిస్తున్నాయి. కేతువు పదవ ఇంట్లో రాహు కూడా మీ వైవాహిక సమస్య అని దెబ్బతినే దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తాయి. సంబంధాల విషయంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మే మాసం తర్వాత మీకు అనుకూలతలు అనేవి ప్రారంభమవుతాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరవ తారీఖు వరకు ఈ సమయంలో మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఆడవారికైనా మగవారికైనా వారి ఈ సమయంలో వివాహ బంధాలు కుదరటానికి, సంబంధాన్ని కలుపుకోవడానికి అనుకూలంగా ఉంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు శుక్రుడి యొక్క శక్తివంతమైనటువంటి స్థానం కారణంగా వివాహమైన వారికి వివాహ కాని వారికి కూడా ఈ సమయంలో పూర్తి మద్దతు, అదృష్టం అనేది మీకు లభిస్తాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారి కల కూడా ఈ సమయంలో సహకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి పెళ్లి గడియలు అనేవి సూచిస్తున్నాయి. ఇక రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మే మాసం నుండి వివాహ అవకాశాలు అనేవి పెరుగుతాయి. వివాహానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. రాహుగ్రహానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో తొమ్మిదవ ఇంటి ద్వారా రాహు యొక్క సంచారం అనేది మీ జీవితంలో సానుకూలమైనటువంటి ప్రభావాన్ని సూచిస్తుంది. కాబట్టి ఒక పక్క గురువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. కాబట్టి కోరుకున్న వ్యక్తిని, మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అది ప్రేమ వివాహమైనా కావచ్చు. మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి మిథున రాశి వారికి వివాహం చేసుకునే బలమైన అవకాశాలు కలుగుతాయి. ప్రేమ వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా తల్లిదండ్రుల యొక్క మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయి. గతంలో ప్రేమ వివాహాలు చేసుకునే విషయంలో తల్లిదండ్రుల యొక్క మద్దతు మీకు లభించక విఫలమైనట్లయితే ఈ సమయం వల్లే మంచి ప్రయత్నాలు చేసినట్లయితే మీరు మీ కళ సహకారం అవుతుంది. వారి యొక్క మద్దతు కూడా మీరు పొందగలుగుతారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు మిథున రాశిలో జన్మించిన వారికి కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహ గడియలు అనేవి సూచిస్తున్నాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గతంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాలు చేసిన చిన్న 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 ఆటంకాలు ఎదురయ్యే ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మే పద్నాలుగవ తారీఖు వరకు మీకు అనుకూలంగానే ఉంటుంది. పెళ్ళైన వారికి కావచ్చు, పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాల విషయంలో కావచ్చు, సంవత్సరం మొదట్లో మీకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయి. కర్కాటక రాశి వారికి గృహంలో వారి వివాహం గురించి చర్చలు మొదలయ్యే అవకాశం ఉన్నాయి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరవ తారీఖు వరకు, నవంబర్ రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు ఉన్న కాలంలో కూడా భార్యాభర్తల మధ్య సామరస్యానికి, అలాగే వివాహ గ్రహమైనటువంటి శుక్రుడు, ప్రేమకారకుడైనటువంటి శుక్రుడు యొక్క ప్రభావం వల్ల అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయంలో కర్కాటక రాశికి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహమయ్యే అవకాశాలు బలంగా సూచిస్తున్నాయి. వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహం గడియలు సూచిస్తున్నాయి. వీరికి ఏప్రిల్ మాసం తర్వాత అనుకూలంగా ఉంటుంది. మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి గురువు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. వివాహ సంబంధాలను వెతకడం ప్రారంభించడానికి మంచి సమయం అని చెప్పవచ్చు. అలాగే ఎవరైనా మీకు నచ్చినట్లయితే, మీకు సరిజోడి అనిపిస్తే గనుక మాట్లాడుకోవడానికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు.
కేవలం పెళ్లి కాని వారికి మాత్రమే కాదు, వివాహమైన వారికి కూడా మే మాసం తర్వాత నుండి వివాహ జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. పెళ్లి కాకుండా ప్రేమించుకుంటున్న వారి మధ్య కూడా ప్రేమ అనేది చిగురిస్తుంది. ఏవైనా సమన్వయం ఉంటుంది, సామరస్యం ఉంటుంది. తులారాశి వారికి మీ ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని భగవానుడి నుండి కూడా తులారాశి వారు ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య అనురాగం, ప్రేమాభిమానాలు ఎక్కువ అవుతాయి. అదే సమయంలో రాహువు మీ ఇంట్లో, కేతువు పదకొండవ ఇంట్లో ఉంటారు. కాబట్టి అనుబంధం అనేది మెరుగుపడుతుంది. కా ఇలాంటి అవకాశం తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ గడియలు అనేవి సూచిస్తున్నాయి. ప్రయత్నాలు చేస్తూ ఉంటారో, ఎవరైతే పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. మీరు ఆశీర్వాదం గురువు ఏడవ ఇంట్లో ఉంటాడు. పెళ్లి సంబంధాలు వెతకడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా అనుకూలమైన కాలంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడుకోవడానికి కూడా అనుకూలమైనటువంటి కాలం. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారు ఎవరైతే వివాహం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. మీ రాశిలో గురువు ఏడవ ఇంట్లో ఉంటాడు. పెళ్లి సంబంధాలు వెతకడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా అనుకూలమైన కాలంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి కూడా అనుకూలమైనటువంటి కాలం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు వృశ్చిక రాశి వారికి కూడా వివాహ యోగం అనేది బలంగా సూచిస్తుంది. రాశులలో వివాహ యోగం ఉన్న మరో రాశి మకర రాశి. మకర రాశి వారికి కూడా మే పద్నాలుగవ తారీఖు ముందు వివాహ విషయంలో కావచ్చు, దాంపత్య విషయంలో కావచ్చు, మంచి ఫలితాలను పొందుతారు. ఎందుకంటే గురువు ఐదో ఇంట్లో ఉంటాడు కాబట్టి మే పద్నాలుగవ తారీఖు వరకు అవివాహులైన వారికి అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధంలో మరింత నమ్మకం, ప్రేమ ఆప్యాయత అనేది పెరుగుతుంది. కుటుంబం నుండి కూడా వివాహ విషయంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ తోబుట్టువులు కూడా పెళ్లి విషయంలో మీకు బాగా హెల్ప్ చేస్తారు. గురువు యొక్క అనుకూలమైనటువంటి చూపు వల్ల కేవలం ఎవరికైతే వివాహం ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఆ విషయంలోనే కాకుండా జీవితంలో కూడా సజావుగా సాగుతుంది. తల్లిదండ్రులు మీ పక్షాన ఉంటారు. మీకు ఎల్లప్పుడూ వివాహ విషయంలో మద్దతు ఇస్తూ ఉంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తయ్యేలోపు మకర రాశి వారికి కూడా బలమైనటువంటి వివాహ గడియలు అనేవి సూచిస్తున్నాయి. ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక మంచి కామెంట్ చేయండి. ధన్యవాదములు.